ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
మన తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నత ఉద్యోగాలైన గ్రూప్ వన్ ఉద్యోగాలకి ప్రిలిమ్స్ పరీక్ష దాదాపు ఇరవై రోజుల్లో అంటే జూన్ తొమ్మిదో తేదీన జరగబోతోంది. ఈ పరీక్షకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని సూచనలు అందించడానికి మనకు ఈరోజు బీసీ స్టడీ సర్కిల్లో ఫ్యాకల్టీగా పనిచేస్తున్న కాసం రమేష్ గారు ఆకాశవాణి స్టూడియోకి ఇచ్చేయడం జరిగింది. వారిని అడిగి ఈ విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సిద్ధమవుతున్న అభ్యర్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచ పరచుకోవాల్సిందిగా ఆశిస్తూ,
ఒకసారి గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న ఉద్యోగార్థులందరికీ ఆకాశవాణి కేంద్రం తరపు, నిజామాబాద్ కేంద్రం తరపున నమస్కారములు.
అయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జూన్ తొమ్మిదవ తేదీన మనకు ఉంది. కాబట్టి ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మనకు ఈ నూట యాభై క్వశ్చన్లలో One fifty క్వశ్చన్స్లలో ఏ విధమైన సబ్జెక్టులు వచ్చే అవకాశం ఉంది, ఈ స్క్రీనింగ్ పరీక్షలో ఎట్లాంటి సబ్జెక్టులు వచ్చే అవకాశం ఉంది, వాటి గురించి కొద్దిగా వివరంగా వివరిస్తారండి.
Mark one fifty questions. Okay sir, group one prelims అనేటటువంటిది కీలకమైనటువంటిది. ఇది స్క్రీనింగ్ టెస్టు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఏంటంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటి గురించి చర్చిస్తే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్టు అందరు రాస్తారు. అందరు రాసిన దాంట్లో పోస్టులను బట్టి ఒక పోస్టుకు ఫిఫ్టీ రేషియో ప్రకారం మెయిన్స్కి ఎంపిక అవుతారు.
అవును.
కానీ మెయిన్స్కు వరకు మాత్రమే ఈ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి మార్క్స్ ఉంటుంది. ఆ స్కోర్ మాత్రం మెయిన్స్లో కానీ ఉద్యోగాన్ని ఎంపిక కానీ సెలెక్ట్ చేయబడదు.
అవును.
ఓకే, నెక్స్ట్ వస్తే ప్రిలిమ్స్కి సంబంధించి కనుక మనకు థర్టీన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి సార్. ఆ థర్టీన్స్లో ఏంటంటే కనుక ఒకటి first of all national and international and regional అని చెప్పేసి, అంటే మనం ఒక మాటలో చెప్పాలంటే ఫస్ట్ సెకండ్ అనేది సిలబస్లో ఫస్ట్ సెకండ్ అనేది ఆ రెండు అంతర్జాతీయ సంబంధాలని కూడా ఉంది. ఆ రెండు రిలేషన్స్, ఇంటర్నేషనల్ రిలేషన్స్ అని ఈ రెండు రెండు కలిపితే ఫస్ట్ సెకండ్ సిలబస్లో అవి రెండు కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్. కరెంట్ అఫైర్స్లో ఏం రిలేటెడ్, ఏం చదవాలి? కరెంట్ అఫైర్స్లో మనకు చూస్తే నేషనల్ ఇష్యూస్లో భాగంగా అబ్జర్వ్ చేస్తే యుఎన్ఓ ఇన్స్టిట్యూషన్స్ ఏమేమి ఉన్నాయి, ఓకే. అందులో యుఎన్ఓ ఇన్స్టిట్యూషన్స్లో భాగంగా మనకు ఇన్స్టిట్యూషన్స్ WHO ఎక్కడుంది కావచ్చు, అంటే దాని సెంటర్ ఎక్కడుంది అనేటటువంటిది కావచ్చు, దానికి హెడ్ క్వార్టర్తో పాటుగా సీఈఓస్ ఎవరున్నారు, ఇప్పుడు డైరెక్టర్గా ఎవరుంటున్నారు, అట్లాంటి జనరల్స్ ఎవరున్నారు అనేటువంటిది. ఓకే, దాంతోపాటు యునిసెఫ్ కార్యాలయాలు కావచ్చు. ఓకేనా, నెక్స్ట్ వస్తే కనుక U N D P United National Development Programmes head quarter ఎక్కడ ఉంది అనేటటువంటి ఇలాంటి యుఎన్ఓ ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి అడుగుతుంటారండి. వరల్డ్ బ్యాంక్ ఎక్కడ ఉంది అనేటువంటిది ఇలాంటివి అడుగుతుంటారు. ఓకేనా, మరియు నెక్స్ట్ నెక్స్ట్ వస్తే ఇంటర్నేషనల్ ఇష్యూస్ సంబంధించిన దాంట్లో చాలా అంశాలు వరల్డ్ బ్యాంకు రిపోర్ట్స్ అడుగుతారు. వరల్డ్ బ్యాంకు రీసెంట్గా రిలీజ్ చేసిన రిపోర్ట్స్ అడుగుతారు.
హ్మ్.
తర్వాత వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ రిపోర్ట్స్ కానీ, వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్ రిపోర్ట్స్ అంటే కనుక మనకు లాస్ట్ సార్ కూడా అందులో హ్యాపీనెస్ ఇండెక్స్లో కూడా ప్రపంచానికి సంబంధించినటువంటి సంతోషకరమైనటువంటి సూచికలో భాగంగా ఇండియా ఏ స్థానంలో ఉంది, ఇలాంటివన్నీ హ్యాపీనెస్ ఇండెక్స్ అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీనెస్ ఇండెక్స్కు గతంలో ఉన్న దానికి ఈ దానికి అంటే రెండు వేల ఇరవై మూడుకు రెండు వేల ఇరవై నాలుగు కొంత చేంజ్ జరిగింది.
హ్మ్.
ఎందుకోసం అంటే రెండు వేల ఇరవై మూడులో సస్టైనబుల్ డెవలప్మెంట్ సొల్యూషన్ నెట్వర్క్ వారు దాన్ని ఆ ఇండెక్స్ను రిలీజ్ చేసేది.
హ్మ్.
కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత యూనివర్సిటీ ఆఫ్ ఆక్స్ఫర్డ్ వాళ్ళు అయినటువంటి వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఇక్కడ మార్పు జరిగింది. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వారి యొక్క వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు చేస్తున్నారు. అంటే గతంలో ఎవరు చేశారు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారు అనేది ఈ కోణంలో క్వశ్చన్ అడగచ్చు.
హ్మ్.
దాంట్లో భాగంగా ఇండియా ర్యాంక్ ఎంత ఉంది, వన్ ఫార్టీ త్రీ కంట్రీస్ను కనుక వాళ్ళు తీసుకుంటే కనుక శాంపిల్గా తీసుకుంటే మరి ఇండియా అనేటువంటిది వన్ ట్వంటీ సిక్స్త్ ర్యాంక్లో ఉంది.
హ్మ్.
సో ఇలా క్వశ్చన్స్ అనేటువంటి అంటే హ్యాపీనెస్ ఇండెక్స్ అని, హంగర్ ఇండెక్స్లో కానీ, H D I and human development index అనేటటువంటిది కానీ, ఓకేనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఈ ర్యాంక్స్లో ఇండియా స్థానం ఎంత ఉంది అనేటటువంటి దాన్ని కంపల్సరీ చూడండి.
అదే కోణంలో జరిగే అవకాశం.
ఆ చూడంలో వరల్డ్ జాగ్రఫీ వరల్డ్కి సంబంధించినటువంటి అంశాన్ని చూడండి, సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
మరియు నా బ్రిక్స్ దేశాలేంటి, బ్రిక్స్ సంబంధించినటువంటి అంశాలు, కరెంట్ అఫైర్స్ ఎందుకు చెప్తున్నానంటే కరెంట్ అఫైర్స్ నుంచి మినిమంగా మనకు అబ్జర్వ్ చేసినట్టయితే పదహారు పది రెండు వేల ఇరవై రెండులో జరిగిన దాంట్లో మన కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఇరవై మూడు క్వశ్చన్లు వచ్చినాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మళ్ళీ నెక్స్ట్ సారిగా జరిగినటువంటి లెవెన్ సిక్స్త్ రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో జరిగిన దాంట్లో ఇరవై ఐదు బిట్లు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించి అంటే ఇరవై మూడు ఇరవై ఐదు బిట్లు అంటే ఈసారి కూడా అదే కోణంలో ఇరవై ఐదు బిట్ల వరకు వచ్చేటువంటి ఆస్కారం ఉంది మనకు కరెంట్ అఫైర్స్ రిలేటెడ్లో.
కరెంట్ అఫైర్స్‌కి సంబంధించి. హ్మ్. హ్మ్.
సో కాబట్టి బ్రిక్స్ దేశాలు బ్రిక్స్ దేశాలకు సంబంధించిన దాంట్లో రీసెంట్లీగా ఒక దేశం చేరదామా చేరద్దా అని చెప్పేసి నిర్ణయించుకుంటున్నాయి.
హ్మ్.
ఒకనంటే ఆ బ్రిక్ ఉండే తర్వాత బ్రిక్స్ అయింది, తర్వాత ఈ మధ్యకాలం లోపల సౌదీ అరేబియా చేరిందా చేరలేదా, ఒక యూఏఈ అనేది చేరింది, మరి ఏవి రీసెంట్లీ చేరినాయి, They recently చేరిన దేశాలు ఏంటి.
హ్మ్.
సో అలాంటి కోణంలో బ్రిక్స్ గురించి అడగచ్చు.
హుహు.
నాటో దేశాలు ఈ మధ్యకాలంలో ట్రెండ్లో ఉన్నటువంటిది నాటో కంట్రీస్. నాటో కంట్రీస్లో రీసెంట్లీగా చేరింది ఏ దేశం ఏది, ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. ముప్పై రెండో దేశంగా స్వీడన్ దేశం అనేటువంటిది మార్చ్ సెవెంత్ రెండు వేల ఇరవై నాలుగులో స్వీడన్ దేశం చేరింది. సో కాబట్టి ఇటీవల నాటోలో చేరిన దేశం ఏంటి అనేటువంటిది వరల్డ్ హిస్టరీ వరల్డ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్లో మనకు అడగ ఇంటర్నేషనల్ ఇష్యూస్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. ఓకేనండి. మరియు సెక్రటరీ జనరల్ ఎవరు కావచ్చు, smallest member of NATO's countries ఎవరు ఉన్నాయి అనేటువంటి అడుగుతారు. ఎందుకు నాటో అడుగుతున్నామంటే జనరల్గా ఇటీవల రీసెంట్లీగా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
రష్యా ఉక్రెయిన్ ఇష్యూస్ వచ్చింది.
అవును.
కారణం ఏంటంటే నాటో ఉన్నటువంటి దేశాల మధ్య జరిగినటువంటి ఆ వాటికి సంబంధించినటువంటి అంటే కాన్ కాంట్రవర్షనల్స్ ఎందుకు వస్తున్నాయి, ఆ యుద్ధ వాతావరణం ఎందుకు క్రియేట్ అవుతుంది, దట్టు రష్యాకు అమెరికాకు ఎందుకు క్రియేట్ అవుతుంది, ఆ కోణంలో అడగవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదంటే ఇజ్రాయెల్ పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఇష్యూస్. సో కాబట్టి ఇలాంటి, లేదంటే ఇండియాకు ఫ్రాన్స్కి మధ్య జరిగినటువంటి రిలేషన్స్ ఏమున్నాయి, సో అలా కోణంలో మనకు అడిగే అవకాశం అనేటట్టు ఉంటుంది. రీసెంట్లీ లాస్ట్ సారి క్వశ్చన్ అడిగారు, చైనా టిబెట్ల మధ్య జరుగుతున్నటువంటి సంబంధాల రిలేషన్స్ ఏంటి. సో కాబట్టి ఈ కోణంలో మనం అబ్జర్వ్ చేయాల్సి ఉంటుందండి. సో మరి అదే కాకుండా ఏంటంటే కరెంట్ అఫైర్స్ సంబంధించి ఇంటర్నేషనల్స్లో కొన్ని ప్రోగ్రామ్స్ అంటే కనుక మనకు సమావేశాలు నిర్వహించారు. కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు అని చెప్పేసి కాన్ఫరెన్స్ జరిగింది. కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఏంటి మరి అంటే United Nation of Climate Changes conference అనేటువంటిది జరిగింది. ఎక్కడ జరిగింది మరి దాన్ని మనము కాన్ఫరెన్స్ ఆఫ్ the parties అని చెప్పేసి అంటాం. అంటే కనుక ఇరవై ఎనిమిది దేశాలు పాల్గొన్నాయి. దానికి సంబంధించి హెడ్ క్వార్టర్గా యూఏఈలో జరిగింది. సో కాబట్టి ఆ కోణంలో మనకు అడిగే అవకాశం ఉంటుంది. అసలు ఈ కాన్ఫరెన్స్కు సంబంధించి సి కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఏంటి అని అంటే వాతావరణానికి సంబంధించినటువంటి, అంటే ఏదైతే క్లైమేట్ కండిషన్స్లో వచ్చేటటువంటి దానికి సంబంధించి మార్పులు ఏంటి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంటి, దాని థీమ్ ఏంటి. సో కాబట్టి అక్కడ ఒక మనకు ఒకటి చెప్పారు, క్లైమేట్ ఎజెండా అనేది తీస్తూ రీథింక్, రీఓపెన్ అంటే రీబూట్, రీఓపెన్ అని ఒక రీఫోకస్ అని చెప్పేసి, అంటే పర్యావరణానికి సంబంధించిన దాన్ని రీథింక్ చేయండి అంటే పునరాలోచించండి, ఒక మరి రీబూట్ చేయండి, రీఓపెన్ చేయండి. మనం కంప్యూటర్ని అంటాం చూడండి, రీబూట్ అంటాం, రీబూట్ మీన్స్ రీఓపెన్ అని. సో కాబట్టి రీఓపెన్ రీ రీఓపెన్ ఏంటి, మళ్ళీ ఏం చేస్తారు పర్యావరణానికి సంబంధించి. సో ఈ అంశాలతోటి అని చెప్పేసి రీఫోకస్, మళ్ళీ ఫోకస్ చేయండి అనేటువంటి కోణంలో మనకు చేయడం అనేటటువంటి జరిగింది. ఇది యూఏఈలో జరిగినటువంటి, దుబాయ్ యూఏఈలో జరిగినటువంటి సమావేశంలో భాగంగా ఇలా నిర్ణయాలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ఏంటంటే కనుక యాక్చువల్లీ దీని కాన్సెప్ట్ తీసుకోవడానికి పర్యావరణానికి సంబంధం ఏంటంటే ఏవైతే బయోలాజికల్ ఫ్యూయల్స్, బయోఫ్యూయల్స్ అనేటటువంటి వాటిని ఇంట్రడ్యూస్ చేయమని చెప్పి చెప్తున్నారు. బయోఫ్యూయల్స్ను రీసెంట్లీ మనం అబ్జర్వ్ చేస్తే, ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేస్తే బయోఫ్యూయల్స్ అనేటటువంటిది ఇండియా లోపల ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే బయోఫ్యూయల్ ఇథనాల్ను కలుపుతున్నారు జనరల్ ఫ్యూయల్లో.
అవునండి. అవును.
కానీ ఆ దానివల్ల పర్యావరణానికి ఇబ్బంది జరుగుతుంది. అలా కాదు, ట్వంటీ పర్సెంట్ వరకు బయోఫ్యూయల్ని ఇంట్రడ్యూస్ చేయండి, ఇథనాల్ని ఇంట్రడ్యూస్ చేయండి అనేటువంటి ఉద్దేశంతో.
అవును.
అందుకనే కేంద్ర ప్రభుత్వం కూడా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రీసెంట్లీ కేంద్ర ప్రభుత్వానికి ఇన్వాల్వ్ చేసుకుంటే ఒక స్కీమ్ను కూడా తీసుకొచ్చింది. ఒక మరి అదేవిధంగా గోబర్ధన్ యోజన అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది. సో ఈ స్కీమ్ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ను కలపాలని చెప్పేసి తీసుకొచ్చినటువంటి ఆ కార్యక్రమం. దానివల్ల లాభం ఏంటి మరి ఇండియాకు అంటే కనుక, ఒక గోబర్ధన్ అంటే కనుక పశువులు ఏదైతే ఉందో బయోఫ్యూయల్స్ అంటున్నాం కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే ఒక రైతుల ఆదాయం అనేటటువంటి దాన్ని పెంచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాన్ని వాణిజ్యపరంగా తీసుకెళ్తే కనుక, ఎందుకని అందుకని ఏం చేశారంటే కనుక జొన్న పంటను తీపి జొన్న పంట అని చెప్పేసి రీసెంట్లీగా ఇంట్రడ్యూస్ జరిగింది.
తీపి జొన్న. అవును.
మనం ఈ మధ్య వార్తల్లో ఉంది.
చూసాను.
తీపి జొన్న అనేటటువంటి దానికి సంబంధించినటువంటి దాన్ని రీజ్ తయారీ కోసం తీయ తీయదున్నాడు.
ఇథనాల్ కోసం, ఇథనాల్ తయారీ కోసం వాడుతారు. రైతులకు కూడా లాభదాయకంగా ఉంటుంది అది.
ఎందుకోసం లాభదాయకం ఉంది. ఎందుకోసం అంటే మనం చెరుకును కనుక ఇంట్రడ్యూస్ చేస్తే చెరుకు అనేది క్రాఫ్ లేదు, మార్కెట్కి పోయిన తర్వాత దాని సమస్యలు ఉన్నాయి. సో కాబట్టి దానికంటే కూడా తీయటి జొన్న పంట ద్వారా లాభం ఆర్జించవచ్చు. అది మిల్లెట్గా కూడా ఉంది, రైతులకు పండించడం కూడా కొంతవరకు తేలికనే. సో ఈ అన్నిటి దానివల్ల మార్కెట్కి తీసుకుపోతే కనుక రైతుల ఆదాయం అనేది పెరుగుతుంది, మళ్ళీ దానివల్ల ఉద్యోగాల సృష్టి వస్తుంది, దానివల్ల పర్యావరణ వ్యవస్థ యొక్క సమగ్ర అభివృద్ధి కూడా దోహదపడుతుంది అని చెప్పేసి. సో ఆ సదస్సుకు ఇండియాలో భాగంగా జరిగినటువంటి సదస్సును దట్టు అందులో భాగంగా యుఏఈ అనేటువంటిది fifty two percent fifty two percent వరకు ఇథనాల్ అనేటటువంటి దాన్ని వాడుకుంటుంటున్నది. బ్రెజిల్ థర్టీ పర్సెంట్, ఒక ఇండియా త్రీ పర్సెంట్. అంటే రిమైనింగ్ ఈ మూడు కంట్రీస్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు దీన్ని చేయగలిగితే, eighty three eighty three eighty five percent వరకు చేయగలిగితే, అంటే కన్జంప్షన్ ఆఫ్ ఇథ ఇథనాల్ను చేసుకొస్తే, సో మనము వరల్డ్ వైడ్గా అంటే ఒకసారి ఆల్రెడీ ప్యారిస్ ఒప్పందం అని జరిగింది పర్యావరణం. ఆ ప్యారిస్ ఒప్పందం కోణంలో ఇలా క్వశ్చన్ అనేటువంటి దాన్ని అడిగేటువంటి that environment కోణంలో కూడా ఇది అడిగే అవకాశం అనేటటువంటిది ఉంటుంది. రీసెంట్గా తెల్లజొన్న పంటను జైకా రసీలా అని చెప్పేసి మనకు వరంగల్లో ఉన్నటువంటి మిల్లెట్ పరిశోధనా కేంద్రం వారు ఉన్నటువంటి వాళ్ళు ఒక ఏవి ఉమాకాంత్ అని చెప్పేసి దానికి సంబంధించి సైంటిస్ట్ కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. ఆ క్రాఫ్ను కూడా రీసెంట్లీగా అది కట్ చేయడానికి రెడీగా ఉందని కూడా చెప్పారు. సో ఆ కోణంలో కరెంట్ అఫైర్స్ దాన్ని అంటే నేషనల్, ఇంటర్నేషనల్ అండ్ మనం రీజనల్ ఇష్యూస్లో ఈ కోణంలో అడిగే అవకాశం ఉంది. మిల్లెట్స్ పరిశోధనా కేంద్రం ఎక్కడుంది, భారతదేశ మిల్లెట్స్ హైదరాబాద్లో ఉంది, అంటే ఈ ఇలా కోణంలో దీన్ని అడిగే అటువంటి అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి. సో కాబట్టి హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఇండియా స్థానం ఏంటి, దానికి ప్రా ప్రామాణికలు ఏంటి, ఇలాంటి వాటిని అన్నిటితోటి వరల్డ్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ దాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు.
అంటే ఈ మధ్యలో ప్రశ్నల సరళి చూస్తే చాలా టఫ్గా దాదాపు నాలుగు క్వశ్చన్లని ఒకే క్వశ్చన్ కింద ఫ్రేమ్ చేసి ఇస్తున్న ప్రశ్నల సరళి మనకు కనబడుతుంది.
ఎస్ ఎస్
కాబట్టి ఈ ప్రశ్నల సరళిని ఎట్లా మనం బేరీ చేసుకోవచ్చు, ఈ విధమైన ప్రశ్నలు ఉంటే ఎట్లా అభ్యర్థి ప్రిపేర్ కావాల్సిన అవసరం ఉంటుంది?
అందుకే ఏంటంటే కనుక ఒక కాన్సెప్ట్ చదివినప్పుడు దానికి ప్రారంభం ఏంటి, ఎండ్ ఏంటి, దాన్ని ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు, ఒక ఎవరు ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది, ఒక దానివల్ల లాభసాటి ఏంటి, అంటే అది ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఏంటి పూర్తి కోణంలో మనం కనుక ఒక దగ్గర మనం కాన్సెప్ట్గా చేసుకుంటే అప్పుడు దాని మీద ఏ బిట్ వచ్చినా ఎలా అడిగినా చెప్తారు. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు అని, ఎక్కడ నిర్వహించారు, ఎందుకోసం నిర్వహించారు, దానివల్ల లాభం ఏంటి, ఒక అది గతంలో దానికి మనం చెప్పాను ప్యారిస్ ఒప్పందానికి ఇంట్రడ్యూస్ చేయడానికి జరిగిందని చెప్పేసి, దాన్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేసిందని చెప్పి. సో ఇట్లా అంటే అన్ని కోణంలో తీసుకొని మనం చేస్తే అది ఈజీ అవుతుంది అన్నట్టు. సో కాబట్టి అప్పుడు దాని ద్వారా మనకు సెంటెన్స్ ఫార్మేషన్ వాక్య రూపంలో ఇచ్చేసి ఏబిసిడి అని ఇచ్చారనుకోండి, మనం ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఇక్కడ నిర్వహించారు. కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు అనేటటువంటి దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకటి థీమ్ అని చెప్పేసి చెప్పారు. ఏం థీమ్ అని చెప్పేసారు అంటే ఎందుకంటే రీథింక్ రీఓపెన్ అని చెప్పేసి చెప్పారని ఇస్తాడు ఒక. మరి ఆ తర్వాత దీనివల్ల కాస్త ఏంటి యాక్చువల్గా ఇది ఏంది, దాని దానికి ఒక స్లోగన్ ఉంటుంది, యునైట్ అని, యాక్ట్ అని, డెలివర్ అని.
అది అదో స్లోగన్ దానికి సంబంధించి, ఓకేనా?
హ్మ్.
అట్లాంటి కాబట్టి ఆ సదస్సుకు సంబంధించింది. మరి దాంతోపాటుగానే ఇంకో కాన్సెప్ట్ కూడా మనకు రీసెంట్లీ ఇంట్రడ్యూస్ అయిందండి, బయోఫ్యూయల్ అని చెప్పేసి ఏసియన్ బయోఫ్యూయల్ సదస్సు అని చెప్పేసి హైదరాబాద్లో నిర్వహించారు.
హ్మ్.
దాన్ని కూడా దీన్ని కోణం చేసుకున్నాం అనుకోండి, అసలు బయోఫ్యూయల్ అనేదాన్ని ఎన్వైర్న్మెంట్ కూడా వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సో కరెంట్ అఫైర్స్కి వస్తుంది, ఎన్వైర్న్మెంట్కి వస్తుంది.
హ్మ్.
మనకు పర్యావరణం ఎన్వైర్న్మెంట్ ఇష్యూసెస్ అండ్ అని చెప్పేసి కూడా ఉంది సిలబస్లో.
హ్మ్. హుహు.
ఆ కోణంలో కూడా మనం అది కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
బయోఫ్యూయల్స్ ఏంటి అసలు, బయోఫ్యూయల్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మొక్కల నుంచి, జంతువుల వ్యర్థ పదార్థాల నుంచి కానీ, అంటే శైవలాలు, ఆల్గీసు, సో జంతువుల యొక్క వ్యర్థ పదార్థాలు వేస్టేజెస్ ఏ ఉంటాయో అవి కానీ, సో అక్కడ నుంచి బయోఫ్యూయల్స్ ఇంట్రడ్యూస్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ ప్రైమరీ అది బయోసైన్స్కు బేసిక్.
అవును.
తర్వాత అక్కడ దాని నుంచి వచ్చేటటువంటి ఏదైతే మనం ఫ్యూయల్ తయారు చేస్తున్నామో అది ఎన్వైర్న్మెంట్కు.
హ్మ్.
సో ఇట్లా లింక్ చేసుకుంటే మనకి ఎలాంటి కాన్సెప్ట్ అయినా ఇవ్వడానికి ఈజీ ఉంటుంది, చేయగలుగుతాం మనం.
హ్మ్.
ఓకే సార్.
అంటే మీరు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు పదమూడు సబ్జెక్టులని ఈ నూట యాభై క్వశ్చన్లలో ఫ్రేమ్ చేసే అవకాశం ఉందని.
ఓకే.
అయితే ఈ పదమూడు సబ్జెక్టులకు సంబంధించి మీరు కరెంట్ అఫైర్స్ ఒకటి చెప్పారు, ఇంకా ఫర్దర్?
కరెంట్ అఫైర్స్లో కూడా ఇంకా మనం నేషనల్గా చూడాలనుకుంటే సార్, ఇవి అవార్డ్స్ కానీ, Nobel, Oscar awards, national film awards, Padma Bhushan, Padma Vibhushan అంటే భారతరత్న ఇవి ఉన్నాయి కదండి అవార్డ్స్.
అవును.
తర్వాత వీటి ఈ కోణంలో కూడా కొన్ని చూడండి అవార్డ్స్.
హ్మ్.
సో కాబట్టి వార్తల్లో ఉన్నటువంటి అంశాలు అవార్డ్స్ అనేటువంటి.
హ్మ్.
మరియు అదేవిధంగా మనకు నంది అవార్డ్స్ లాంటివి ఏమైనా లేవు సో ఈ మధ్యకాలంలో కాబట్టి అవి అవసరం లేదు.
హ్మ్.
సో కాబట్టి ఏమైనా కాళోజీ అవార్డ్స్, గద్దర్ అవార్డ్స్ ఏమన్నా ఉంటే అలాంటి కోణంలో అబ్జర్వ్ చేస్తుంటే సరిపోతుంటుంది అవార్డ్స్ కోణంలో, ఇక సరిపోతుంది కరెంట్ అఫైర్స్ లోపల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా సార్. సో ఇంకా నెక్స్ట్ వస్తే కనుక రెండో సబ్జెక్ట్ అయినటువంటిది ఏంటంటే మనకు ఎన్వైర్న్మెంట్ ఉంది అండ్ ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్న్మెంట్ ఇష్యూస్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఎన్వైర్న్మెంట్ ఇష్యూస్లో మనకు మొదట జరిగిన దాంట్లో ఎనిమిది క్వశ్చన్స్ వచ్చినాయి.
హ్మ్.
సెకండ్ సార్ జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పది క్వశ్చన్లు వచ్చినాయి.
హ్మ్.
సో ఎన్వైర్న్మెంట్లో మనం చూడాల్సింది ఏంటంటే bioscience environment, physical science environment చూడండి.
హ్మ్.
దాంతో పాటుగానే ఎన్వైర్న్మెంట్తో పాటుగానే మనకు నేషనల్ డిజాస్టర్స్ అని చెప్పేసి కూడా ఉంది.
హ్మ్. అవును.
డిజాస్టర్స్లో కూడా natural disasters and human induced disasters ఈ కోణంలో కూడా అబ్జర్వ్.
హ్మ్. హ్మ్.
న్యాచురల్ డిజాస్టర్స్ అంటే సైక్లోన్స్ కావచ్చు, ఎర్త్ కేక్స్ కావచ్చు. Recently issues one year back నుంచి వరల్డ్ వైడ్గా వస్తున్న ఎర్త్ కేక్స్ ఏంటి, సునామీస్ లాంటి ఉంటే సునామీస్ అలాంటివి చూడిస్తే సరిపోతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
హ్యూమన్ ఇండ్యూస్డ్ డిజాస్టర్స్, యాక్సిడెంట్స్ అవన్నీ అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. దట్టు అది ఈజీ క్వశ్చన్, కాకపోతే ఎన్వైర్న్మెంట్లో ఎక్కువ ఫోకస్ చేయాలి.
హ్మ్.
ఎన్వైర్న్మెంట్ను బయోసైన్స్ రిలేటెడ్ ఎన్వైర్న్మెంట్స్ అనేదాన్ని అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
బయోసైన్స్ ఏం చేస్తామంటే కనుక మన బయోసైన్స్ లోపల టీకాస్ కానీ, రీకాంబినెంట్ టీకాస్, కోవిషీల్డ్, కోవాక్సిన్ కన్నా తర్వాత ఇలాంటి అంటే టీకాస్ వచ్చిన వ్యాక్సిన్స్ ఆ కోణంలో అబ్జర్వ్ చేయండి.
హ్మ్. వ్యాక్సిన్స్. హ్మ్. హ్మ్.
ఏ వ్యాక్సిన్ ఏంటి, ఏ వ్యాక్సిన్ ఉంది, ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ ఉంది, ఆర్ఎంఎన్ఏ వ్యాక్సిన్ ఉంది, అవి ఏంటి అనేటటువంటి దాన్ని ఆ కోణంలో ఇన్డెప్త్గా చదవాల్సి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో ఓకేనండి. తర్వాత మనకు బయోసైన్స్లో ఉంటుంది, సైన్స్ అండ్ సైన్స్లో సబ్జెక్టుగా అండ్ ఎన్వైర్న్మెంట్కు సైన్స్ రిలేటెడ్ ఎన్వైర్న్మెంట్. అందులో భాగంగా ఏంటంటే కనుక వ్యాధులు, డిసీజెస్, డిసీజెస్ మీద కంపల్సరీగా బిట్లు ఇస్తాడు. వాటికి సంబంధించినటువంటి మెడిసినల్ ప్లాంట్స్ ఉంటున్నాయి. ఆ ప్లాంట్స్ ఎక్కడి నుంచి వస్తాయి, మలేరియా ఇలాంటి ఉన్నాయి కదండి, అలాంటి వాటికి సంబంధించి ఏ మొక్క నుంచి తీసుకుంటున్నారు, అలాంటి వాటిని కూడా అబ్జర్వ్ చేయండి, సరిపోతుంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే bioscience with environment and disasterment అంటే ఏదైనా మనం సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు దానికి లింకు కూడా చదవాల్సితే ఈజీ అవుతుంది అన్నట్టు.
అది. హ్మ్. హ్మ్.
ఓకేనండి. బయోసైన్స్ అది ఇప్పుడు ఎన్వైర్న్మెంట్కు రీసెంట్లీగా ఏం చేయాలంటే జాగ్రఫీలో కూడా చూడాలి.
హ్మ్.
నెక్స్ట్ వస్తే జాగ్రఫీ. జాగ్రఫీ నుంచి కూడా అబ్జర్వ్ చేస్తే మనకి జాగ్రఫీ లాస్ట్ సారి అంటే రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి దాంట్లో పదిహేను వచ్చినాయి, ఇరవై మూడులో కూడా పదిహేను క్వశ్చన్స్ వచ్చినాయి సార్.
హ్మ్.
అంటే నియర్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అరౌండ్గా వస్తున్నాయి.
హుహు.
అందులో వరల్డ్ నుంచి నాలుగు నుంచి ఐదు క్వశ్చన్లు వస్తున్నాయి. తర్వాత తెలంగాణ నుంచి త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ వస్తున్నాయి. రిమైనింగ్ అనేటటువంటి టెన్ వరకు టెన్ వరకు సెవెన్ టు టెన్ వరకు మధ్యలో ఇండియన్ వస్తున్నాయి, ఇండియా వస్తున్నాయి.
ఇండియా. హ్మ్. హ్మ్.
సో కాబట్టి ఇందులో టాపిక్స్ ఏంటంటే కనుక లింక్ చేసి ల్యాడర్గా చదవాలి.
హ్మ్.
అంటే ఇండియాది చదువుతున్న సందర్భంలోనే తెలంగాణకు సంబంధించినటువంటిది చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశానికి ఎన్ని దేశాలతో సరిహద్దు ఉంది, ఇంటర్నేషనల్ బౌండరీస్ ఉన్నాయి.
హ్మ్. అవును.
అదేవిధంగా ఇండియా తెలంగాణకు వచ్చినప్పుడు ఇంటర్ స్టేట్ బౌండరీస్ ఉన్నాయి, ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, ఎన్ని జిల్లాలకు సరిహద్దు ఉంది, ఆ కోణంలో చదివితే సరిపోతుంది.
సరే. హ్మ్.
ఒక నదులు చదివాను అనుకోండి, వరల్డ్ వైడ్గా ఇంటర్ ఉండేటటువంటి అంతర్జాతీయ నదులు సింధు ఉంది, ఇండస్ ఉంది, ఇండర్ ఇండస్ వాటర్ ట్రీటీ అని చెప్పేసి సింధు నది జలాల ఒప్పందం, ఏ ఏ నదుల లోపల ఎంత పర్సెంట్ వాటర్ వాడుకోవాలి, ఈ మధ్య ట్రెండ్లో ఉంది కూడా, వార్తలు ఉంది.
హ్మ్.
అంటే కనుక మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇండస్ కావచ్చు, జీలము, చినాబ్ నదిలో ఎయిటీ పర్సెంట్ వాటర్ పాకిస్తాన్ వాడుకుంటే ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇండియా వాడుకోవాలి.
హ్మ్.
మిగతా రావి, బియాస్, సట్లేజ్ లోపల ఎయిటీ పర్సెంట్ ఇండియా వాడుకుంటే ట్వంటీ పర్సెంట్ పాకిస్తాన్ వాడుకోవాలి. మరి మొత్తం టోటల్గా ఎంత వాడుకోవాలా, ఎంత వాడుకోవాలా, ఎక్కడున్నాయి ఏంటి అనేటంటే.
హ్మ్.
సో కాబట్టి ఆ ఇంటర్నేషనల్ రివర్స్ అని బ్రహ్మపుత్ర కూడా, బ్రహ్మపుత్ర అది కూడా ఏంటంటే వార్తల్లో ఎందుకు ఉందంటే బ్రహ్మపుత్ర మీద చైనా దేశము ఒక ప్రాజెక్ట్ నిర్మించింది, జంగ్మో ప్రాజెక్ట్ అని.
అవును. హ్మ్. అవును. హ్యాంగ్.
మరొక మూడు ప్రాజెక్టులు కూడా కడదామని చెప్పేసి అనుకుంది, దాగు, జియా, జిక్సా అని.
హ్మ్. హ్మ్.
ఈ మూడు ప్రాజెక్టులు కనుక కనుకతే బ్రహ్మపుత్ర రివరు ఇండియాలోకి ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ తగ్గిపోతుంది.
హ్మ్.
దాగు, జియా, జిక్సా అనేటువంటివి ఇవి కనుక ఈ మూడు కట్టారనుకోండి కంప్లీట్ అయింది అంటే జాంగ్మో ప్రాజెక్ట్తో పాటు ఈ మూడు కూడా.
హ్మ్. హ్మ్.
ఇది controversial project between India and China.
అవును. హ్మ్.
కాబట్టి ఆ కోణంలో మనం ఏంటంటే కనుక అప్పుడు మనకి ఎన్వైర్న్మెంట్తో పాటుగానే జాగ్రఫీ కూడా యూజ్ అవుతుంటుంటాయి. సో కాబట్టి అట్లాంటి నది వ్యవస్థకు సంబంధించినవి, తర్వాత అడవులు కావచ్చు, తర్వాత నేషనల్ పార్క్స్ కావచ్చు, ఒక one nought six national parks ఉన్నాయి, నేషనల్ పార్క్స్, తర్వాత బయోస్పియర్ రిజర్వ్స్ కావచ్చు, తర్వాత వైల్డ్ లైఫ్ శాంక్చురీస్, ఓకేనా, మరి తర్వాత project tigers, project elephants, crocodiles, ఇవన్నీ కూడా మనకు చదవాలి.
హ్మ్. హ్మ్.
అడవులు అయితే అడవుల ఉత్పత్తులు ఏంటి, ఏ ఏ రకమైన అడవులలో ఏ రకమైనటువంటి ఉత్పత్తి అవుతున్నాయి. సో కాబట్టి అలాంటి నిజామాబాద్ చూస్తే ఒక ప్రత్యేకంగా రూసా గడ్డి అని పెరుగుతుంది, ప్రపంచంలో ఎక్కడా లభించదు రూసా. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో లభించేటటువంటిది ఎర్రచందనము ప్రపంచంలో ఎక్కడా దొరకదు. అంటే కొన్ని అక్కడ మాత్రమే పరిమితము. అలాంటి కోణంలో కూడా వాటి ఉత్పత్తులను చూడాలి. ఫర్ ఫైన్ అనేటువంటి దొరుకుతాయి హిమాలయ పర్వత ప్రాంతాలు, అంటే పర్వత ప్రాంత అరణ్యాల్లో భాగంగా దొరుకుతుంటుంటాయి. సో కాబట్టి అలాంటి వాటిని వాటిని అగ్గిపెట్టెల తయారీ కానీ అగ్గిపుల్లల తయారీకి కానీ అట్లా వాడుతుంటారు. అంటే వాటి ఇష్యూస్, వాటి ఇంపార్టెన్స్. తర్వాత ఎకనామికల్ జాగ్రఫీ అని చెప్పేసి అగ్రికల్చర్, అగ్రికల్చర్స్లో పంటలు ఏంటి, ఆ ఉత్పత్తులు ఏంటి, వాటిని అబ్జర్వ్ చేయండి. ఒక వాటితో పాటుగానే రీసెంట్గా సోషియో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ను అనుసరిస్తూ ఇప్పుడు మనం ఎకానమీకి సోషియో ఎకనామిక్ ఎట్లయితే ఇంపార్టెంటో ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ ఈ ఏదైతే మనకు ఎకనామికల్ జాగ్రఫీ ఉందో దానికి ఇన్వాల్వ్ చేసుకోవాలి. ఇండస్ట్రీస్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నిటికీ ఇన్వాల్వ్ చేసుకోవాలి. మరియు తర్వాత ఏంటంటే కనుక మానవ జాగ్రఫీ అంటే హ్యూమన్ జాగ్రఫీ అని చెప్పేసి ఉంది. అందులో భాగంగా పాపులేషన్ చదవాలండి. పాపులేషన్ కంపల్సరీ, పాపులేషన్ నుంచి కంపల్సరీ బిట్స్ వస్తున్నాయి. ఒక అంటే అందులో బేసిక్ చదవండి. టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ రిపోర్టే, ఇప్పుడు రిపోర్ట్ ఏం లేదు కాబట్టి దాని ప్రకారం చదవాలి. అంటే టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ రిపోర్ట్లో భాగంగా ఏంటంటే మన బేసిక్స్ అక్కడ చూస్తూ జనాభా అంటే ఏంది, జనసాంద్రత ఏంది, ఒక జన స్త్రీ పురుష నిష్పత్తి ఏంది, సెక్స్ రేషియో ఏంటి, తర్వాత ఇది ఇది చూడండి అక్షరాస్యత ఏంటి, ఒక మరి అక్షరాస్యత అంటే ఎవరు, అక్షరాస్యులు ఎవరినంటాం, ఆ కోణంలో మనం అబ్జర్వ్ చేయాలి. ఓకేనా. అప్పుడు హైయెస్ట్ ఏ ఉన్నాయి, ఒక లీస్ట్ ఏ ఉన్నాయి, వాటిని ఆ కోణంలో చూస్తే సరిపోతుంది. ఓకేనండి, ఆ జాగ్రఫీకి సంబంధించి. సో కాబట్టి ఈజీగానే, కాకపోతే మనం ఆ ఏరియాస్ ఫోకస్ చేసి చూస్తే సరిపోతుంటుంటాయి. ఓకేనా సార్. సో కాబట్టి ఇది పదమూడు టాపిక్స్ ఉంటే పదమూడు. వరల్డ్ జాగ్రఫీలో కూడా కొన్ని చదవండి. వరల్డ్ జాగ్రఫీలో చదివేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎర్త్ తీసుకున్నాం అనుకోండి, ఎర్త్లో లేయర్స్ ఏంటి, తర్వాత ఎర్త్కు రాగానే అక్కడే ఉండేది ఓషన్ కాబట్టి ఓషన్ చదవండి. ఓకేనా, అట్లా అది. తర్వాత అట్మాస్ఫియర్కి వస్తే అట్మాస్ఫియర్ గురించి చదివినప్పుడు అట్మాస్ఫియర్లో ఏమేమి స్పియర్స్ ఉన్నాయి, స్ట్రాటో, ట్రోపో, స్ట్రాటో, మెసో, ఇట్లా ఇలా చదవాలా. అందులో ఏమేమి ఎక్కడెక్కడ విమానాలు ఎక్కడ ఎగురుతాయి, గాలి బెలూన్ అట్లా చదవాలి. సో ఆ తర్వాత చూసినట్టయితే కనుక స్పేస్ టెక్నాలజీ లోపల కొద్దిగా చదివేటప్పుడు అది మనము ఏదైతే కనుక సైన్స్ అండ్ టెక్నాలజీస్లో స్పేస్ చదువుకుంటే సరిపోతుంది ఇలా. సో కాబట్టి ఆ కోణంలో చూస్తే సరిపోతుంటుంటాయి. ఓకే సార్. సో నెక్స్ట్ వచ్చినట్టయితే కనుక మనకు జనరల్ సైన్స్, జనరల్ సైన్స్లో physics, chemistry and bio science ఉంటుంది. ఫిజిక్స్లో జనరల్ టాపిక్సే చదవాలి, ఎందుకంటే జనరల్ నుంచి ఇస్తున్నాడు. జనరల్ అంటే కనుక హీట్ కానీ లైట్ కానీ, హీట్ అండ్ లైట్ లెసన్స్. ఆ తర్వాత వస్తే కనుక హీట్ అంటే మీన్స్ థర్మోడైనమిక్స్ అంటాం. తర్వాత లైట్, లైట్లో భాగంగా మనకు అడిగాడు, గతంలో కూడా అడిగారు. సో కాబట్టి అశ్వదృష్టి, దీర్ఘదృష్టి అని చెప్పేసి, హైపర్మెట్రోపియా, మయోపియా అని చెప్పేసి. సో కాబట్టి ఆ లైట్ చదవాలి. ఓకేనండి. సో మరియు దాంతో పాటుగానే మనం చూడాల్సింది ఏంటంటే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా ఫిజికల్ సైన్స్.
అంటే స్పేస్ టెక్నాలజీ వస్తుంది, అక్కడ అవి చదవాలి.
అవును. హ్మ్.
సో కాబట్టి అది చూడాల్సిన అవసరం ఉంది. ఓకేనా సార్. మరియు ఆ తర్వాత కెమిస్ట్రీ. కెమిస్ట్రీలో ఏంటంటే కనుక రసాయన సంబంధమైన పదాలు ఏమేమి ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనము తినే ఉప్పు అంటాం, దాన్ని ఏమంటాం, సోడియం క్లోరైడ్ అంటాం.
అవును.
సో కాబట్టి అలాంటివి అండి నిత్య జీవితంలో ఉపయోగిస్తాం కానీ మనకు అవి తెలవవు.
హ్మ్.
అలాంటి వాటికి సంబంధించినటువంటి జనరల్గా సైన్స్లో చూస్తే సరిపోదు. బయో సైన్స్ ఆల్రెడీ చెప్పాను, డిసీజెస్ కానీ తర్వాత వైటమిన్స్ కానీ ఇలా వాటిని చూసేస్తే సరిపోతుంటుంది సార్.
అవును. హ్మ్. హ్మ్.
ఓకేనా. సో ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. నెక్స్ట్ ఆ తర్వాత వస్తే మనకు మరొక అంశం ఏంటంటే శరీర ధర్మశాస్త్రంలో భాగంగా శరీర నిర్మాణంలో ఏ అవయవాలు ఏమున్నాయి, ఎక్కడ ఏ అవయవాలు ఉన్నాయి, రక్త ప్రసరణ వ్యవస్థ, బ్లడ్ సర్క్యులేషన్స్.
హ్మ్. హ్మ్.
ఓకేనా. సో కాబట్టి వాటి అవయవాల విధులు ఏంటి, సో ఆ పార్ట్స్ అనేటువంటిది ఉంది.
హ్మ్.
చర్మం ఉన్నది హ్యూమన్ బాడీలో వాటి ఫంక్షనింగ్స్ ఏంటి, ఓకేనా, అట్లా చూస్తే సరిపోతుంటుంటాయి.
హ్యూమన్ బాడీ ఫంక్షన్ ఏంటి?
ఓకేనా సార్. సో ఆ తర్వాత ఏంటంటే దీన్ని కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ చూడాలి. బయోటెక్నాలజీని బయో సైన్స్ చదివేటప్పుడు, ఫిజికల్ సైన్స్ చదివేటప్పుడు physical technology, physical technology space technologies correlated చేసుకుంటే సబ్జెక్టు ప్లస్ మన కరెంట్ అఫైర్స్ ప్లస్ క్లాడర్ సిస్టంలో అవుతుంది.
ఓకే. ఒకదానికొకటి కోరిలేటెడ్ చే చేసుకుంటూ వెళ్ళాలి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇస్రో గురించి చదువుతూ పోతున్నప్పుడు ఇస్రోలో ఏమి వెహికల్స్ ఉన్నాయి, పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి, ఇది ఆల్టర్నేటివా, తర్వాత బ్యాకప్పా, సి అంటే కంటిన్యూషనా, ఎఫ్ అంటే ఫార్వర్డా, ఆ వెహికల్ నేమ్ ఉంటుంది కదా, ఆ ఏ వెహికల్ ద్వారా పంపించారని అడుగుతాడు.
హ్మ్. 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 అవును.
అందు చంద్రయాన, గగన్యాన.
హ్మ్.
సో కాబట్టి ఆ కోణంలో అక్కడ చదువుతుండాలి. ఆ వెహికల్ నేమ్ గుర్తుపెట్టుకోవాల్సిందే, ఆ ఏ రోజు పంపించింది గుర్తుపెట్టుకోవాల్సిందే, ఏ దేశ సహకారంతో పంపించింది గుర్తుపెట్టుకోవాల్సిందే.
హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి అది అంటే కరెంట్ అఫైర్స్తో విత్ ఇక్కడ ఇది. సో కాబట్టి కరెంట్ అఫైర్స్ తోటే ఉంటుంది. మన గ్రూప్ వన్ అంటేనే current affairs related subjectivity.
హ్మ్.
So కాబట్టి ఆ కోణంలో అబ్జర్వ్ చేయండి. మరి బయోసైన్స్ అంటే సిసిఎంబీస్, సిఎస్ఐఆర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి చూడండి, లాస్ట్ సార్ ఇచ్చాడు సిసిఎంబి, ఐఐఐసి కానీ, తర్వాత రీసెర్చ్ సెంటర్స్ కానీ, తర్వాత కొన్ని ఈ మధ్యకాలంలో లోపల గర్భిణీలకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ అని చెప్పేసి తీసుకొస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏంటి, వాటి ఆవిష్కరణలు ఏంటిది, తర్వాత రీసెంట్లీగా వస్తున్నట్టు కంప్యూటర్ పదాలు ఏంటి, ట్రిప్ త్రిబుల్ IT ఉంది కదా, ఐఐటి కానీ రిలయన్స్ వారి సంస్థతో చాట్ జీపీటీ అని చెప్పేసి తీసుకొచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
చాట్ జీపీటీ ఎందుకు, చాట్ జీపీటీకి గూగుల్కి డిఫరెన్స్ ఏంటి, ఓకేనా.
హ్మ్.
సో అట్లాంటివండి ఆ వాటికి సంబంధించిన వాటి అంశాలను అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
చా అంటే మనకు ఇక్కడ చాట్ జీపీటీ గురించి చాలామందికి తెలుసు, కానీ చాట్ జీపీటీకి గూగుల్కి ఏంటి డిఫరెన్స్ తెలియదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇప్పుడు గూగుల్లో ఉందనుకోండి, ఈరోజు నార్త్ ఇండియా సౌత్ ఇండియాలో ఏ సత్యనారాయణ గారు చెప్పారు, సా ఒక మాట అడిగారు, చాట్ జీపీటీ చాట్ జీపీటీని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఏమనంటే కనుక మరి మన సౌత్ ఇండియాలో మార్నింగ్ టిఫిన్ చేసేది ఏంటంటే అందులో బిర్యానీ చూపించింది.
హ్మ్.
బిర్యానీ చూపిస్తే బిర్యానీ యాక్చువల్గా సౌత్ ఇండియాలో తిన్నాం కదా టిఫిన్లో తీసుకోం అని చెప్పేసి మళ్ళీ దానికి చెప్తే అది ఏం చేసింది, నెక్స్ట్ టైం అడిగినప్పుడు ఆ బిర్యానీ లేదు.
టిఫిన్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గూగుల్లో ఏముంటుంది, అదే కంటిన్యూషన్గా ఉంటుంది. సో అంటే అది మ్, దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటుంది. ఆ ఆన్సర్ ఏంది అనేటటువంటి దాన్ని, ఇచ్చినటువంటి దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసుకుంటుంది. సో కాబట్టి అలా దానికి డిఫరెన్స్ ఏంటి, ఆ కోణంలో మనము ఎవరు ఆవిష్కరించారు అనేటటువంటి అది మెయిన్స్లో దాని మీద ఆవర్తనం అనువర్తనం ఎట్లా ఉంది అనేటువంటిది మెయిన్స్లో చూస్తాం. కాకపోతే ఇక్కడ ఏంటి డిఫరెన్స్ అనేది, ఎవరు అభివృద్ధి చేశారు అనేటువంటి దాన్ని అబ్జర్వ్ చేయండి. సో కాబట్టి అదే అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అబ్జర్వ్ చేస్తే సరిపోతుందండి. ఒక డిఫెన్స్ను, nano technology, robotic technology, block chains కానీ డీపెస్ట్ టెక్నాలజీస్ అని చెప్పేసి వచ్చినాయి. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే సరిపోతుంటాయి sir.
Group one prelims prepare అయ్యే అభ్యర్థులకి మంచి సలహాలు, సూచనలు మీరు అందించినందుకు మీకు ప్రత్యేకంగా ఆకాశవాణి తరఫున, మా శ్రోతల తరఫున ధన్యవాదాలు.
Thank you sir.
ఇంతవరకు మీరు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష లో ఎలా నెగ్గాలి అనే అంశంపై B C study circle faculty కాసం రమేష్ గారితో పరిచయం మొదటి భాగం విన్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు రెండవ భాగంలో ఇంకొన్ని అంశాలపై పరిచయ కార్యక్రమం వింటారు.